నమస్తే అండి. ఇగో నా డైరీ ఫామ్లో నాలుగు ఆవులు అయితే ఇచ్చానండి. ఏ ఊరు నుంచి వచ్చారు సార్? గట్టి చెప్పండి.
ఒంగోలు దగ్గర మార్టూరు, బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా అంటండి, ఒంగోలు దగ్గర మార్టూరు నుంచి వచ్చారంట. ఏం పేరన్నా నీ పేరు?
నా పేరు రామారావు.
రామారావు గారు. ఎన్ని ఆవులు తీసుకున్నారండి?
నాలుగు ఆవులు తీసుకున్నాను.
నాలుగు ఆవులు తీసుకున్నారా?
నాలుగు
ఇగోండి, రెండు రోజుల నుండి పాలు అవి చూసుకున్నారు కదా, ఏం ఇబ్బంది ఏం లేదు కదండి?
చెక్ చేసుకున్నాను. ఏ ఏమీ లేదు, ఏమి ఇబ్బంది లేదు.
ఎన్ని ఇబ్బంది ఉంటే చెప్పండి. పాలు చూసుకుని చెక్ చేసుకుని తోలుకెళ్తున్నారు.
అవును, పాలు చూసుకొని చెక్ చేసుకొని తోలుకో.
ఈ రెండు రోజులు ఉన్నారండి ఇతను.
రెండు రోజులు రెండు రోజులు.
ఫుడ్ గిడ్డు అంత ఇదిగో నా డైరీ ఫామ్లోనే ఇక్కడ అంతా పెట్టామండి.
అవును అవును, అన్నీ అరేంజ్ అన్నీ అరేంజ్మెంట్ చేశాను.
అన్ని ఫుడ్ అది అరేంజ్ చేశాను కదా, ఇదిగో రూమ్స్ ఇచ్చాం, అన్నీ చేసాం, అరేంజ్ చేసాం. ఇదిగోండి నాలుగు ఆవులు ఇచ్చాను. ఇప్పుడు లోడ్ అయితే కడుతున్నాం. సరే సార్ రామారావు గారు, జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ రెండు ఆవులకి చూడండి.
Okay, thank you.
నమస్తే అండి. ఇదిగోండి మా దగ్గర హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయండి. ఇది రెండు రోజులు అవుతుందండి. ఇది ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుందండి. ఇదిగోండి ఇదైతే ఉదయం ఓ పదమూడు సాయంత్రం పదమూడు అవుతుందండి. హెవీ సైజు హెచ్ఎఫ్ అండి. ఇదిగోండి ఇది హెచ్ఎఫ్ క్రాస్ అవ్వండి. ఇది కూడా ఇప్పుడు పది పది అవుతుందండి. ఉదయం పది సాయంత్రం పది. ఇదిగోండి ఇదైతే ఏంటానికి ఒక పది రోజులు టైం ఉంది. ఇది ఒక ఎనిమిది ఎనిమిది అవుతుందండి. పొద్దున్న ఎనిమిది సాయంత్రం ఎనిమిది. ఇదిగోండి ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్ అవ్వండి. దీని ఇది కూడా ఉదయం ఒక ఏడు సాయంత్రం ఒక ఏడు అవుద్ది. ఇదిగోండి ఈ ఆవు ఉదయం పదకొండు సాయంత్రం పదకొండు అవుతుందండి. ఇదిగోండి ఇది ఈనింది, మగదోడ పెట్టింది. ఇది ఒక పూటకు ఒక ఎనిమిది ఎనిమిది అవుతుందండి. అలాగే మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే మా అడ్రస్ చెప్తున్నాం. రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm. వచ్చి చూసుకోండి. ఈ క్వాలిటీ ఆవులు మూడు వందల అరవై ఐదు రోజులు ఓ పది ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయి. నచ్చకపోతే బయట ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. ఆవులు ఎప్పుడు కూడా మా దగ్గర ఆవులు అయితే ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ తెలంగాణకి అయితే పదివేల రూపాయలు అవుతుందండి. చూసుకోండి, ఉంటామండి.